నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని నగరాలు కానీ, వీధులు కానీ, ఏరియాలు కానీ, ప్రాంతాలు కానీ మనం చూసుకుంటే శుభ్రంగా ఉండటానికి ప్రధాన కారణం మనం చూసుకుంటే బల్దియా కార్మికులు, మున్సిపాలిటీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్లే కువైట్లోని నగరాలు కానీ రోడ్లు కానీ శుభ్రంగా ఉంటాయి. తెల్లవారుజామున మూడు గంటలకు నాలుగు గంటలకు వాళ్ళు కువైట్లోని వీధుల్లోకి రోడ్లపైకి ప్రవేశించి క్లీన్ చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే వీరిపైన మనం చూసుకుంటే కువైట్ మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలు ఆలియా ఆల్ ఫార్సీ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, కువైట్లోని మన నగరాలు మరియు శివారు ప్రాంతాలు పారిశుద్ధ కార్మికులపైన ఆధారపడకుండా ఉండటానికి మరియు మార్పు గురించి ఆలోచించడానికి, మానవ మరియు ఆర్థిక వనరులను వృధాను తగ్గించడానికి ఇదే సరైన సమయం అని చెప్పి ఆమె వెల్లడించింది. పారిశుద్ధ కార్మికులపైన ఎక్కువగా ఆధారపడుతూ ఉన్నాము. అలాగే పారిశుద్ధ కార్మికులు క్లీన్ చేస్తారని చెప్పేసి ఎక్కడికక్కడ చెత్త పడేస్తూ ఉన్నారు. కువైట్లో మనం చూసుకుంటే ఆర్థికంగా కానీ మానవ వనరుల గురించి కానీ మాట్లాడుకుంటే కానీ ఇప్పుడు మనం వాళ్ళపైన ఎక్కువగా ఆధారపడకుండా చెత్తను చెత్త బుట్టలో వేయడం వల్ల వాళ్ళపైన కూడా భారం తగ్గుతుందని చెప్పి ఆమె వెల్లడించింది. పారిశుద్ధ్య కార్మికులపైన మనం అధికంగా ఆధారపడమనేది వ్యక్తిగత ప్రవర్తన మరియు శుభ్రత పట్ల సామాజిక అవగాహన లేకపోవడాన్ని ప్రతిబింబిస్తూ ఉంది. కువైట్లో ఎక్కువగా మనం చూసుకుంటే ప్రజలు మున్సిపాలిటీ కార్మికులపైన ఎక్కువగా ఆధారపడుతూ ఉన్నారు. దానికి ముఖ్యమైన కారణం మనం చూసుకుంటే మనకు వ్యక్తిగత ప్రవర్తన ఏదైతే ఉందో అది సరిగ్గా లేదని చెప్పేసి, పరిశుభ్రత అనేది కువైట్ ప్రజల్లో తక్కువగా ఉందని చెప్పేసి ఆమె ఇది తెలపడం జరిగిందన్నమాట. పరిశుభ్రత మనం ఎక్కువగా మన చుట్టుపక్కల ప్రదేశాలు కానీ మనం పరిశుభ్రంగా ఉంటే కానీ రోడ్లపైన చెత్త తక్కువగా ఉంటుంది. అలాగే మనము మున్సిపాలిటీ కార్మికుల పైన ఆధారపడటం కూడా తగ్గుతుందని చెప్పేసి ఆమె మాట్లాడడం జరిగింది. మరి ఆమె యొక్క మాటలపైన కువైట్ ప్రజలు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. కువైట్ ప్రజల గురించి పక్కన పెడితే కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు చెత్త వేసేటప్పుడు చెత్త కుండీలలో మాత్రమే వేయండి అన్న. ఎందుకంటే మన బల్దియా సోదరులు, మున్సిపాలిటీ కార్మికులు ఎవరైతే ఉన్నారో తెల్లవారుజామున లేచి కువైట్ నగరాలు మరియు వీధులను శుభ్రపరుస్తూ ఉంటారు. వాళ్లకు మనం పడేసి చెత్త భారం కాకుండా చెత్త కుండీలో వేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.